బతుకు బజ్జీల బండి,
బతుకు బజ్జీల బండి, ఓ దారిన పోయే బండి,
దారిన పోయే బండి, ఓ బతుకు బజ్జీల బండి, ఓ కొవ్వు పెరిగే బండి, ఓ.
ఓ బతుకు బజ్జీల బండి, ఓ కొవ్వు పెరిగే బండి. బతుకు బజ్జీల బండికి స్వాగతం. మీని శూర్పణక్క. ఇప్పుడు ఈ అత్త కోడల సమస్య ఏంటో ఉందంట, అదేంటో చూద్దామా? చూసేద్దాం. సమస్యలు అందరికీ ఉంటాయి, దానికి భయపడకూడదు. సమస్యలు తింటూ పరిష్కరించుకోవాలి. ఇప్పుడు మన బతుకు బజ్జీల బండికి ఇద్దరు అత్త కోడళ్ళు వస్తున్నారు. వాళ్ళ సమస్య ఏంటో అడిగి తెలుసుకొని తేల్చేద్దాం. ఏంటో అలా చూస్తున్నారు? రండమ్మా.
నమస్కారం మేడం, నా పేరు లంకిని.
నమస్కారం, కూర్చో.
నమస్కారం మేడం, నా పేరు శంకిని.
నమస్కారం, కూర్చో. సరే శంకిని, ఫస్ట్ నీ సమస్య ఏంటో చెప్పమ్మా.
ఏం చెప్పాలి మేడం, నేను పొద్దుగాల ఐదు గంటలు లేస్తా. ఐదు గంటలు లేచి బర్రెకాడికి పోతాం. బర్రెకాడికి పోయి పెండ తెచ్చి సాల్పు చల్లి ఆయనతో ముగ్గేసి, ముగ్గేసిన తర్వాత అది సాయం బోనం చేసి కోడి బొట్టు పెట్టుకొని దేవుడి కాడికి పోయి దీపం ముట్టించి దీపం ముట్టించి ఇంట్లో గిన్నెలు తోమి బట్టలు పిండి, బట్టలు పిండినాక దుకాణం కాడికి పోతా. దుకాణం కాడికి పోయి ఇంత పాల ప్యాకెట్ తెచ్చుకుంటా. పాల ప్యాకెట్ తెచ్చుకొని ఈ చాయ్ కాసుకున్నాం గ్యాస్ మీద. చాయ్ కాసుకుంటే ఇక చాయ్ కాసుకొని గింత గ్లాసులో పోసుకున్నా. గ్లాసులో పోసుకొని ఇట్లా మూతి కాడ పెట్టుకున్నా అంతే. మా లంకినత్త వచ్చింది. లంకినత్త వచ్చి నువ్వు అమ్మ నువ్వు చాయ్ తాగుతావే అని చెప్పి మూ మూడు గుద్దులు గుద్దింది. మూడు గుద్దులు గుద్ది ఆ మూల కూస పెట్టింది నన్ను. ఏం చేయాలి మేడం, మా అత్తతో అది గోసలు పడుతున్నా మేడం. మీరే నాకు న్యాయం చెప్పాలి.
ఓ ఏడవకు ఏడవకు, నేను ఉన్నాగా, నేను చూసుకుంటాను. ఎందుకు అలా ఎడతావు? కూర్చో కూర్చో కూర్చో. నువ్వు ఎంత అమాయకురాలువో ఏంటో. కూర్చో కూర్చో కూర్చో, నేను మొత్తం అడుగుతాను ఉండు మీ అత్తయ్యని. ఏ అమ్మా, ఏడు మీ కోళ్ళు అట్ట ఎడుతుంది? ఏంటే లంకిని గారు, మీ కోళ్ళు ఏదో చెప్తుంది, గుద్దావు తిట్టావు అన్నీ అంటుంది. దీనికి సమాధానం మీరు ఏం చెప్తారు చెప్పండి.
ఏందే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చాయ్ తాగినందుకు గుద్దినానా నిన్ను?
అది చాయ్ తాగినందుకు నేనేం అనుకోలేదు మేడం. నాకమ్మ చిన్న గిలాసులు పోసింది మేడం, అదమ్మ పెద్ద గిలాసులు పోసుకుంది. దాని నిండా బిస్కెట్లు వేసుకున్నది. ఆ బిస్కెట్లు వేసుకుని మొత్తం తాగింది మేడం. ఇక నాకు కోపం రాదా, ఇక కోపం వచ్చి మూడు గుద్దులు గుద్దిన. ఇక అదే మేడం. ఇక
ఏంటే శంకరే, మీ అత్తకేమో చిన్న గ్లాసులో పోసావు, నువ్వేం పెద్ద గ్లాసులో పోసుకున్నావు. ఒక బిస్కెట్ ఇయ్యొచ్చుగా, లేకుండా నువ్వే తాగావు, అందుకే గుర్తింది.
ఎందుకు పోయలేదంటే మేడం, మా అత్త ఒక్క పని కూడా చేయదు, పని మొత్తం నేనే చేస్తా. పొద్దుగాల లేస్తుంది, ఉడుకుడుకు బువ్వ వేసుకుంటది, చలి బువ్వ నేను తినాలి. ఆ ఎప్పుడైనా తాగుబుద్ధి అయితే గింత గంజి కాసుకొని తాగుదాం అనుకుంటా, అటు ఇటు చూస్తే ఆ గంజి కూడా తాగుతుంది మొత్తం. చాయ్ కాసుకుంటే చాయ్ తాగనిది, ఆ గంజి కాసుకుంటే గంజి తాగనిది. ఇక నేనేం చేయాలి?
ఏమే శంకి పరికి ముక్కులు దానా, నేను అట్లా మన్నవే కదనే, నా మీద అన్ని అబద్ధాలు చెప్తున్నావందే. నేను జావ తాగేటప్పుడు ఎప్పుడు ఇలేదానే నీకు? నిజంగా చెప్పే, నువ్వు అటు పోతుంటే ఇటు పోతుంటే శంకి శంకి అని పిలిచి మరీ ఇచ్చిన మేడం, ఎన్నిసార్లు ఇచ్చిన నీయట్టుండదు మేడం.
ఏంది నన్ను పరికి ముక్కులు దాని అంటావు? నువ్వే మూడు ముక్కులు దానివి.
ఏమ్మా మీ కోడలు?
ఆ ఎప్పుడు ఇచ్చినావు అత్త నాకు? ఎప్పుడు ఇచ్చినావు? నువ్వు ఎప్పుడు ఇయ్యాలి నాకు? ఆ మొత్తం తాగి అడుగున గింతుంటే రాయి శంకి తాగుతావు అని అంటావు. ఎవరు తాగుతాడు నీ ఎంగిలి?
మేడం ఇంటికి చుట్టాలు వస్తే ఒక షాయి పెట్టదు, ఓ సంసోప్ బాటిల్ తెప్పియదు, అన్ని నేనే చూడాలి మేడం.
ఆ తెప్పించినావు తీ సంసపు మొత్తం వాళ్ళే తాగుతారు. మొత్తం తాగి ఆ అడుగున గింతుంటే తాగుతావు అనే శంకి అంటది. ఆ సంసపు మా అత్త మొహం మీద గుమ్మి ఆ సంసపు నాకు వద్దు బాబో అని అనాలనిపిస్తుంది మేడం.
ఏంటమ్మా మీ కోళ్ళకి ఎక్కడో అడుగుంది పోయిపోతే కొంచెం పెద్ద గ్లాసులోనే పోయొచ్చుగా.
అంటే మేడం దానికి చిన్నపిల్లలు ఉన్నారు మేడం, పాలు గిట్లు ఇస్తుందిగా సర్ది అవుతుందని నేను పోయాను మేడం.
అన్ని అబద్ధాలు చెప్తుంది మేడం. పాలు బంద్ చేసి కూడా సంవత్సరం అయింది నా పిల్లలు.
ఉండే ఉండు నలుపుట్ల దాని, నేను దాన్ని మంచిగా చూసుకుంటా మేడం. అది ఏది తిన్నా కానీ ఇగోయే శంకి ఇగోయే శంకి అని ఇస్తా మేడం. కానీ అది అందరి ఇళ్ళలో పోయి మేడం, మా అత్త ఏమి ఇయ్యదని అందరికి పోయి సాడీలు చెప్తుంది మేడం.
ఏంటే శంకి, మీ అత్త మంచిగానే చూసుకుంటుందంటగా, ఎందుకు అందరికి చాడీలు చెప్తున్నా?
ఆ మంచి చూసుకుంటే నేను ఎందుకు సాడీలు చెప్తా మేడం?
దీనికి అందుకే ఏమి ఇయ్యద్దు ఈ పందిరి గుంజకి.
ఏంటి ఇప్పటికైనా మీ కోడల్ని మంచిగా చూసుకో. చాయ్ కాసుకున్నా గంజి కాసుకున్నా కొద్దిగా పోయి.
ఆ మొహం చూసిరా మేడం, తిని తిని ఎట్లుప్పిందో, ఉడికి ఉడికి ఉండ్రాయి మొహం ఉన్నట్టుంది.
చూసిరా మేడం, పెద్ద చిన్న లేకుండా ఎట్లా మాట్లాడుతుందో, మురిపిన కోడిగుడ్డు మొకంది.
లంకినత్త మాటలు మంచి రాని. ఆ నేను మురిపోయిన కోడిగుడ్డునా, నువ్వే తోలుగుడ్డివి.
ఏందే నన్నే తోలుకుంటా.
ఏ ఏంటమ్మా అవి కొడుతున్నా? కూర్చో కూర్చో. ఏమందా నీ కోళ్ళు? కూర్చో.
అమ్మా అమ్మ చూసిరా మేడం ఎట్లా కొడుతుందో? ఆ సంపుతుంది నన్ను ఇంటికి పోతే. ఇక ఈమెతో అది గోసలు పడుతున్నా మేడం, మీరే నాకు న్యాయం చెయ్యాలి మేడం.
కూసో కూసో కూసో, నేను ఉన్నాగా నేనున్నాగా కూసో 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 కూసో. సరే ఆగండి శంకిని లంకిని, మనతో పాటు డాక్టర్ గారు కూడా ఉన్నారు. ఆయన వచ్చి చెప్తాడు మీ సమస్య ఏంటో, సరేనా? డాక్టర్ గారు రండి.
నమస్కారం సూర్పి గారు. నమస్కారం లంకిని శంకిని గారు.
నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్కారం అండి డాక్టర్ గారు.
సూర్పి మేడం గారు, ఈ లంకిని శంకిని సమస్య విన్నాక నాకు అర్థమైంది ఏంటంటే, వీళ్ళిద్దరు కూడా మేడం టీ, గంజి, బజ్జీ, పెసరట్టు అనే అరుదైన వ్యాధితో బాధపడుతున్నారు మేడం. వీళ్ళని వెంటనే మంచి సైకాట్రిస్ట్కి చూపించాలి మేడం. అప్పుడేగా మేడం వీళ్ళ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
వాళ్ళ సమస్యకి సరైన పరిష్కారం చూపెడదామని డాక్టర్ గారు నేను అనుకుంటున్నాం. టీ, గంజి, బజ్జీ, పెసరట్టు అనే అరుదైన వ్యాధితో బాధపడుతున్నారని తెలుస్తుంది. చూశారు కదా లంకిని శంకిని అట్టకోడలు ఇద్దరు సమస్య ఎలా పరిష్కరించామో.
సరే మేడం.
చూశారు కదా లంకిని శంకిని సమస్య తీరిపోయింది కదా. మరొక సమస్యతో రేపు మళ్ళీ సమోసాలు తింటూ పరిష్కరించుకుందాం. అప్పటి వరకు మీ బతుకు బజ్జీల బండి చూస్తూనే ఉండండి, సరేనా? సెలవు, నమస్కారం. మీ కూరలో కారం.